ప్రతిపక్ష నాయకులు తనపై చేస్తున్న ఆరోపణ రుజువు చేస్తే తన పదవికి రాజీనామా చేస్తానని పెందుర్తి మండలం పెదగాడి సర్పంచ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కేసుబోయిన లావణ్య త్రినాథ్ సవాల్ విసిరారు. పెదగాడి గ్రామంలో సర్వే నెంబర్ 70లో గల చెరువును కబ్జా చేసేందుకు త్రినాథ్ ప్రయత్నిస్తున్నాడంటూ ఆ గ్రామానికి చెందిన రమేష్ తదితర యువకులు ఆరోపించిన సంగతి తెలిసిందే. దీనిపై బుధవారం సర్పంచ్ లావణ్య త్రినాథ్తో పాటు మహిళలు, గ్రామ పెద్దలు తీవ్రంగా స్పందించారు. గ్రామ కోనేరులో శివాలయ నిర్మాణానికి గ్రామస్తులందరూ కలిసి ఏర్పాటు చేస్తుంటే ఓర్వలేని ప్రతిపక్ష నాయకులు ఫిర్యాదులు చేసి ఊరు పరువును పాడు చేస్తున్నారని విమర్శించారు. నిజానికి వారే అనేక అక్రమాలకు పాల్పడ్డారని, దీనికి సంబంధించిన పూర్తి ఆధారాలు తమ వద్ద ఉన్నాయని స్పష్టం చేశారు. గ్రామంలోని పేదలకు ఇల్లు మంజూరు చేయించేందుకు ప్రయత్నించగా అడ్డుకుంటున్నారని ధ్వజమెత్తారు. తాను ఒక గజం ప్రభుత్వం ఆక్రమించినట్లు రుజువు చేస్తే సర్పంచ్ పదవికి రాజీనామా చేస్తారని లావణ్య త్రినాథ్ సవాల్ విసిరారు.
ఓకేనండి, అందరికీ నమస్కారం అండి. మాది విశాఖ జిల్లా పెందుర్తి మండలం పెదగాడి గ్రామం అండి. అయితే మా సర్పంచ్ మీద కొన్ని ఆరోపణలు చేశారు. ఇది ఒకటే కాదు, అతను గ్రామానికి చాలా అభివృద్ధి పనులు చేస్తున్నారు. అనేక విధంగా అడ్డుపడుతూనే వచ్చారు. అవన్నీ తప్పని నిరూపిస్తూ అతను మ్యాక్సిమం ఇల్లులు ఏంటి, కాలువలు ఏంటి, రోడ్లు ఏంటి, పైపులు ఏంటి, మొత్తం అన్నీ అభివృద్ధి పనులు చేసుకుంటూ వచ్చారు. అయితే ఇవన్నీ ఒక స్థాయిలోకి ఎలాగోలాగా ఇదయ్యారు. కానీ ఇప్పుడు ప్రస్తుతం మాకు 90 రోజుల్లోని నో సైట్ ఇదని ఇచ్చారు.
90 డేస్
అయితే వాళ్ళు చెప్పారు ఏంటంటే, స్థలం I mean చెరువు కబ్జా చేసి, కొంచెం లేకండి అమ్మా, ఇగో చెరువు కబ్జా చేసి అంట మాకు ఇల్లులు ఇస్తున్నారంట. ఆ చెరువు అనేది మేము గుడికి అనేది శంకుస్థాపన చేసాం. కొంచెం జరగండి, ఇగో మీరు చూడండి శంకుస్థాపన రాయి అక్కడ ఉన్నది. ఓకేనండి. అయితే ఇది కబ్జా చేసి ఇస్తున్నారు అంటున్నారు. అంటే అతనికి ఇప్పుడు ఆరోపణ చేసిన పేర్లు కూడా చెప్తాను. అయితే అతన్ని ఇంకా ఇది చేయాలి, ఇంకా కొన్ని రోజులు మీకు ఆల్మోస్ట్ అన్నీ తెలుసు, ఈ ఎలక్షన్ కోడ్ ఇస్తున్నాడు, ఎలాగైనా తక్కువ చేయాలి అని చెప్పేసి మాకు వచ్చిన రాకుండా ఇచ్చేయడానికి. అయితే చెరువు కబ్జా చేసి ఇస్తున్నారంట. కొంచెం ఆలోచించండి, చెరువు అనేది గుడి కానీ ఊరు మొత్తం తెలుసు, శంకుస్థాపన చేయడం, అందరూ వచ్చేయడం అన్నీ చేయాలి. ఇంకా దేనికి దేనికి లింక్ పెడదామని చూస్తున్నారు, ఇలాగ పెట్టారు. ఇక్కడ ఎలాగండి ఇస్తారు, పోనీ ఆలోచించండి. ఆల్మోస్ట్ మనకి జీవోలో కూడా కొన్ని కొన్ని స్థలాల్లోనే ఇల్లు కట్టాలి ఉంటుంది. ఎవరైనా ఇక్కడ పర్మిషన్ ఇస్తారండి? ఏ రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళైనా చెరువులో కట్టమని? కొంచెం పెట్టడానికి కూడా ఆలోచన అనేది కొంచెం ఆరోపణ చేసామంటే అర్థం పర్థం ఉండాలి.
ఆరోపణ చేసిన వ్యక్తుల పేర్లు ఏంటమ్మా?
పేర్లు చెప్పు.
ఆరోపణ చేసిన వ్యక్తుల పేర్లు అయితే నీటిపిల్లి రమేష్ గారు, బొడ్డు అప్పలరాజు, నీటిపిల్లి అప్పారావు, నీటిపిల్లి వాసు, గల్లా అప్పలరాజు.
ఇక్కడ గుడి కడదామని ఏమొచ్చి శివాలయం కడదామని ఇక్కడ శంకుస్థాపన చేసాం. అంటే గుళ్ళు అనేది గుడి అనే బడవని ఇలాగా మనం అన్ని విధాలుగా వెల్ఫేర్ సెంటరు, సచివాలయం, రైతు భరోసా, ఇవన్నీ గ్రంథాలయం, డిజిటల్ గ్రంథాలయం, ఇవంతా గ్రామం డెవలప్ చేస్తున్నాం. ఈ రోడ్లు అనగా కాలువలు అనగా ఇలాగే అన్నీ కట్టుకొస్తాను. కట్టుకొస్తే ఓర్వ లేక మాజీ సర్పంచ్ బొడ్డు అప్పలరాజు, నీటిపిల్లి రమేష్, అమర్పిని శ్రీను, వీళ్ళందరూ కొంత కొంత వ్యక్తులు అంటే అదొకటి. దాని మీద కూడా కొంత క్యాస్ట్ ఫీలింగ్, ఆ క్యాస్ట్ ఫీలింగ్ మీద కూడా వీడు ఏతోడు ఎందుకు ఇలా చెయ్యడం అనే ఒక ఆరోపణలతోటి ఈ విధంగా మమ్మల్ని ఏమొచ్చి ఈ 200 ఇల్లులు ఇస్తే ఇచ్చిన ఇల్లులకి కూడా ఇవ్వనివ్వకంటానా ఎన్నో కంప్లైంట్లు ఇచ్చారు. అయినా సరే మాకు జొత్తాడులో ఇచ్చారు. ఆ జొత్తాడులోను ఆ జొత్తాడ విలేజ్లో ఇచ్చినవి అవి కొంతమంది అయిపోయినాయి.
పక్కడు చూడండి,
కొన్ని కొన్ని విధాలుగా ఏమొచ్చి ఇంకా ఇవ్వాల్సిన వాళ్ళకి 120 మందికి ఇవ్వాలి. ఇవ్వాల్సిన వాళ్ళు ఉంటే వాళ్ళకి ఎల్పిసిలో 90 డేస్లోనూ ఇప్పుడు మొన్న అప్లై చేసాం. అప్లై చేస్తే ఆ ఇల్లులు ఇద్దామని అప్లై చేసామని ఉద్దేశం మీద ఏంటంటే ఇక్కడ చెరువులో ఇచ్చేస్తాను అని ఇంకా ఆరోపణ చేసి ఇప్పుడు నిన్న ప్రెస్ మీటింగ్ పెట్టారు మీకు ఎంఆర్ ఆఫీస్లోను. ప్రెస్ మీటింగ్ పెట్టి వాళ్ళు చేసేది ఏంటంటే ఒక స్కూల్, పెదగాడి స్కూల్, ఎంపీయూపీ స్కూల్ కబ్జా చేశారు బుడ్డాపలరాజును నీటిపిల్లి రమేష్ ఆలును. అది కాకుండా అవల చెరువు అని ఏమొచ్చి 6 సర్వే నెంబరు, 6 సర్వే నెంబర్లోను కబ్జా చేశాడు. మళ్ళీ 13 1 కబ్జా చేశాడు. 10 నెంబర్ సర్వే నెంబర్లోను కబ్జా చేశాడు. కావాలనుకుంటే ఇక పేపర్స్ 42లోను ఒకటి కబ్జా చేశాడు.
42లో పోయి ఒకటి
సార్ వాళ్ళు ఆరోపణ చేసింది వాస్తవ విషయాలు.
ఇలాగా నోటీసులు అండి. నోటీసులు అంటే అక్కడ చెరువు పక్కన ఉన్నాయని ఉద్దేశం మీద నోటీసులు పంపించారు. వాళ్ళే ఫస్ట్లో దాన్ని పెట్టి ముందు వాళ్ళు పత్తాలు ఇచ్చిన తర్వాత
హౌసింగ్
హౌసింగ్ నిర్మాణం, హౌసింగ్ వాళ్ళు ఇచ్చారు, స్కీమ్ ఇచ్చేసారు, కరెంట్ మీటర్లు వేస్తారు, అన్నీ వేస్తారు. వేసినా సరే ఇంకా కావాలని ఏంటంటే నాకు పలానా పెరగ తేవాలా ఆరోపణలు పబ్లిక్లోను.
మీరు కోర్టుకు వెళ్ళవలసిన కారణం ఏంటంటే
అదే ముందు చెప్పిస్తే మాకు ఏది లేదు కదా, వాళ్ళు సర్వే ప్రకారంగా సర్వే చేసే మాకు ఇచ్చారు.
ఆయన రాజకీయ పలుకుబడితో కట్టుకునేది ఆయన సొంతానికి కాదు కదండి, ప్రజలకు ఇచ్చిందే కదా అది.
నా సొంతానికి కాదు కదండి, ఉండండి. రాజకీయ పలుకుబడితే అనడానికి నాకు ఒక ఏం లేదండి.
ఇప్పుడు అధికారులు గుడ్డికిచ్చారు కదా సార్ ఎల్పీసీలు.
ఇంకో ఇప్పుడు ఆరోపణ ఇంకోటండి, పెదగాడి సర్పంచ్ పేరు మీద ఎక్కడైనా ఒక గజం భూమి బంజరు భూమిలోను ఆక్రమించి కానీ ఏదైనా కట్టి ఏదైనా చేస్తే నేను సర్పంచ్ పదవికి రాజీనామా చేస్తాను.
మాట్లాడు, మన వాయిస్ వెళ్ళరు.
అంతే తప్ప కానీ వాళ్ళ కాడ నేను పబ్లిక్లో నిరూపిస్తాను. ఆడు ఎక్కడెక్కడ కబ్జాలు చేశారో అన్నీ. వడా ఏప్రిల్ బిట్లో 1998 వాళ్ళు 94లో అమ్మారు. అమ్మిన తర్వాత ఎల్పి నెంబర్ ఏమో 1998లో వచ్చింది, 8 ఎల్పి నెంబరు. 1998లోనూ వడా ఏప్రిల్ ఇచ్చారు. ఇచ్చిన దాన్ని కబ్జా చేశారు. కబ్జా చేసి వాటికి నిరూపించుకోలేక రేపు ఆడి మీద 3 కేసులు కూడా కట్టారు. రేపో మాపో రౌడీ షీటర్ ఓపెన్ చేస్తారు, ల్యాండ్ గ్రాఫింగ్ కడతారు. ఇగో ఇవాళ అక్కడికి వెళ్ళాలా, వెళ్ళవలసింది ఇగో ఇది చూసుకొని అక్కడికి వెళ్ళవలసి వస్తుంది.
మీరు ప్రశ్నిస్తే తప్పుడు కేసు పెట్టిస్తున్నారని వాళ్ళ ఆరోపణ, ప్రధానమైన ఆరోపణ.
నా మీద ఎక్కడైనా ఒక బయర్ మీద ఎక్కడైనా నేను సవాల్, నేను దేనికైనా తప్పుడు కేసులు టోటల్గా లేకుండా ఉండను పెడితే గుళ్ళ మీద ఇప్పుడు ఇక్కడ గుడి.
తప్పుడు కేసులు పెడితే ఎలా నిరూపిస్తున్నారండి? మళ్ళీ
ఏదంటే నోటుకు వచ్చినట్టు మాట్లాడడం. అసలు త్రినాథ్ గారు ఈ ఊర్లోని 190% అండి, 10% కాదు 190% ప్రతి ఒక్కరికి న్యాయమే చేశారు. కానీ అన్యాయం అనేది ఎక్కడా జరగలేదు. అది మాకు తెలుసు, ప్రజలుగా మేము అందరూ ఉన్నాం, మాకు తెలుసు. ఈ గ్రామ కంటలో మేము అందరూ ఉన్నాం, మాకు తెలుసు. అతను చేసిన న్యాయాన్ని బట్టి ఎవరు చేయలేరు. ఇంతవరకు మాకు ఏమేలు జరగలేదు. ఏ నాయకుడు ఎక్కడ ఎవరెక్కడ మాకు ఏమేలు జరగలేదు. ఇతని వల్ల మాకు జరిగింది. ప్రతి కరెంటు బిల్లుల విషయం అంటే కేసు, ఇంటి పనులు అంటే కేసు, ప్రతిదీ కేసు కింద వెళ్ళిపోతే ఈ ఊరు ఎలా బాగుపడితే ఈ ఊరు పరువు పోదా?
అతని మీద కేసు పెట్టడం, ప్రతిదీ అతని మీద ఆరోపణలు చేయడం, మరి ఈ ఊరు పరువు తీసేసినట్టే కదా. ఇప్పుడు శివాలయం ఉందంటే ఈ ఊరు మొత్తానికి, ఇప్పుడు నా పెళ్ళి ఇప్పుడు 15 సంవత్సరాలు, ఈ ఊర్లో శివాలయం మేము చూడలేదు. ఇప్పుడు ఏదో శివాలయం కడుతున్నారు, ప్రజలందరి కోసం కడుతున్నారు, అతని ఇంటి కోసం కట్టుకోలేదు కదా. ఏ పనైనా సరే అతని కోసం చేసుకోలేదు, ఏ యొక్క స్థలం అయినా సరే అతని కోసం సొంతంగా ఉంచుకోలేదు. ప్రజలకే చేయాలని ఆశపడుతున్నారు. దోపిడీదారితనం చేయలేదు, దొంగతనము చేయలేదు. ప్రజలు, నా ప్రజలు బ్రతకాలి, నా ఊరు బాగుపడాలి, నా గ్రామం బాగుపడాలని ఉద్దేశంతో మాట్లాడుతున్నారు. కానీ అంతేగాని.